నిన్న ఒక కుటుంబాన్ని కలిసిన నేను దశాబ్ది ఉత్సవాలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి నిన్న ఏది గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తూ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా అదే పార్టీకి సంబంధించిన తన్నీరు హరీష్ రావు గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు, అదేవిధంగా తెలంగాణ యావత్తు నుంచి ఉద్యమకారులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వ్యక్తులందరూ అక్కడికి వచ్చి వారు ఒక్కసారిగా ఆనాటి పాటలు ఆడ డీజేలలో పెడితే అంటే అవన్నీ గుర్తు చేసుకుంటూ కొంతమంది ఎమ్మెల్యేల కండ్లల్లో కన్నీటి చుక్కను చూస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రం వస్తుందో రాదో, ఏమైతుందో తెలియదు, మేము బ్రతుకుతామో మమ్మల్ని చంపేస్తారో కూడా తెలియదు అంటూ ఓ ఇద్దరు ముగ్గురు కూడా కన్నీళ్లు పెట్టుకున్న భాగోద్వేగమైన ఘటనలు కూడా మనం చూసాం. కేసీఆర్ కూడా ఆఖరికి కేసీఆర్ రాకతోని అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తూ తన కాన్వాయిలో వెళ్లే క్రమంలో కూడా అమరవీరుల స్తూపాన్ని చూస్తూ కూడా కేసీఆర్ కంటతడి పెట్టుకున్న దృశ్యాలను కూడా మనం చూసాం. మరోవైపు ఆనాటి ఉద్యమ పోరాట స్ఫూర్తి ఒక్కసారిగా నిన్న గన్ పార్క్ వద్ద కనిపించడం అనేది కూడా ఒక నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతం అనే చెప్పవచ్చు. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా కూడా మరో అంశం కూడా చూడొచ్చు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వస్తే తెలంగాణ బిడ్డలు తనకు సెక్యూరిటీగా, తన వాళ్ళుగా, తన కుటుంబ సభ్యుడిగా కాపాడుకున్నారే తప్ప పోలీసుకు సంబంధించిన భద్రతా సిబ్బంది మాత్రం ఆడ వైఫల్యం అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఇది మాత్రం నిజం, ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. నాకు తెలిసినంత వరకు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నంత ట్రాఫిక్ లేనే లేదు అప్పుడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో చూద్దామన్నా కూడా ఎక్కడ కనిపిస్తలేరు. మరి ట్రాఫిక్ అనేది కూడా విపరీతంగా పెరిగిపోతుంది. పరిపాలన మీద దృష్టి పెట్టాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇతరత్ర వాటి మీద దృష్టి పెట్టడం అనేది సిగ్గుచేటు అనేది తెలంగాణ వ్యాప్తంగా కూడా వస్తున్న అంశం.